గణేశ విఘ్నేశ కాణిపాకంలో వినాయక, కాణిపాకంలో వరసిద్ధి విఘ్నేశ్వర, బావి జలమందు కొలువైన జ్ఞానేశ్వర, బాహుదా తీరాన స్వయంభవయ్యున్న బొజ్జ గణపయ్య నీ దివ్య చరణం శరణం. సదా మమ్ము ఆదుకోవయ సిద్ధి విద్య వృద్ధి నీదయా. సదా మమ్ము ఆదుకోవయ సిద్ధి విద్య వృద్ధి నీదయా. గణేశ గణేశ గణనాయక గౌరీ సుత, సదా మమ్ము ఆదుకోవయ సిద్ధి విద్య వృద్ధి నీదయా. నీ చరణ కమలములకు సేవ సర్వమంగళం, నీ సన్నిధానమంత చలువ చంద్రమండలం. జై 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 గణేశ జై. నీ చరణ కమలములకు సేవ సర్వమంగళం, నీ సన్నిధానమంత చలువ చంద్రమండలం. జై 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 గణేశ జై. విద్యలకు అధిపతి విశ్వనుత నివే గతి, విద్యలకు అధిపతి విశ్వనుత నివే గతి, ఏకదంత లోకమంత శాంతి భాగ్యదాత, సదా మమ్ము ఆదుకోవయా సిద్ధి విద్య వృద్ధి నీదయా. సదా మమ్ము ఆదుకోవయా సిద్ధి విద్య వృద్ధి నీదయా. గణేశ గణేశ గణనాయక గౌరీ సుత. ఏ భాద్రపద శుద్ధ చవితి మాకు పండుగ, నీ ప్రతిభ నిలిపి దివ్య వ్రతము సల్పుచుండగా. జై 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 గణేశ జై. ఏ భాద్రపదము శుద్ధ చవితి మాకు పండగ, నీ ప్రతిమ నిలిపి దివ్య వ్రతము చల్పుచుండగా. జై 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 గణేశ జై. విఘ్నములు నశించును కార్యములు ఫలించును, విఘ్నములు నశించును కార్యములు ఫలించును, శరణు శరణు కాణిపాక వరసిద్ధి వినాయక, సదా మమ్ము ఆదుకోవయా సిద్ధి విద్య వృద్ధి నీదయా. సదా మమ్ము ఆదుకోవయా సిద్ధి విద్య వృద్ధి నీదయా. గణేశ గణేశ గణనాయక గౌరీ సుత, సదా మమ్ము ఆదుకోవయా సిద్ధి విద్య వృద్ధి నీదయా.
ఏ పనికి ముందు నీదు పూజాద్య వందనం, నీ నామగానమందే నిత్య శాంతి చందనం. జై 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 గణేశ జై. ఏ పనికి ముందు పూజ నీదే ఆద్యవందనం, నీ నామగానమందే నిత్య శాంతి చందనం. జై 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 గణేశ జై. మూసికము నెక్కేవాడ మోదకము నచ్చేవాడ, మూసికము నెక్కేవాడ మోదకము నచ్చేవాడ, మనసు తీరా ఆరగించి ఆదుకో త్రిమూర్తిని. సదా మమ్ము ఆదుకోవయా సిద్ధి విద్య వృద్ధి నీదయా. సదా మమ్ము ఆదుకోవయా సిద్ధి విద్య వృద్ధి నీదయా. గణేశ గణేశ గణనాయక గౌరీ సుత, సదా మమ్ము ఆదుకోవయా సిద్ధి విద్య వృద్ధి నీదయా.